నీ బంధువులు నీకు క్షేమం అనుకుంటున్నావా? నీ రక్త సంబంధులు నీకు క్షేమం అనుకుంటున్నావా? నీకున్న లక్షల జీతము ప్యాకేజ్ క్షేమం అనుకుంటున్నావా? నీకున్న బలగం బళ్ళు ఇవి క్షేమం కాదు. నువ్వు అంతగా కట్టుకున్న నీ ఇల్లు క్షేమం కాదు. నువ్వు ఎంతగా ఇష్టపడిన నీ వస్తువు ఇది క్షేమం కాదు. అందుకే దావీదు గారు అంటాడు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదు, నువ్వే నాకు క్షేమం, నువ్వే నాకు క్షేమం. ఈరోజు ఎక్కడుంది క్షేమం? మనిషికి క్షేమం ఎక్కడుంది? వివాహం చేసుకుని భార్యాభర్తలు ఇద్దరు క్షేమంగా గడుపుదామని షికారికి వెళదామని హనీమూన్ టైపులో అక్కడికి వెళ్తే అక్కడేమో భార్య ఎదురుగుండానే భర్తని కాల్చి చంపటం. ఎక్కడుంది క్షేమం? ఈరోజు మనిషికి క్షేమం ఎక్కడుంది? సరదాగా నచ్చిన క్రికెటర్ ఆట చూద్దామని ఆ స్టేడియంకి వెళ్ళి కూర్చుంటే ఆ స్టేడియంలో తొక్కిసలాటలో మనుషులు మరణం. క్షేమం ఏది? కొన్ని కుటుంబాలు ఆహ్లాదకరంగా ఉంటాయని కుటుంబం సాయంకాలం మందు అదిగో ఆ షికారికి వెళ్తూ ఆ సినిమాకి పోయారంట. ఆ సినిమా హాల్లో కూడా క్షేమం లేదు, తొక్కిసలాటలో మనుషుల మరణం. ఎక్కడ క్షేమం ఉంది మనిషికి? గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చూస్తే భయంకరమైన ట్రైన్ యాక్సిడెంట్, వందల సంఖ్యలో జనాలు మరణించారు. ఒక ట్రైన్ ఒక ట్రైన్ గుద్దుకుని పక్కన వెళుతున్న ట్రైన్ మీద ఈ బోగీలు పెడితే ఆ ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు. ఎక్కడుంది క్షేమం? ఈరోజు ఎన్ని వార్తలు మనం వినటం లేదు. ఇదిగో ఫలానా బస్సు లోయలో పడిపోయిందంట, ఫలానా బస్సు వెళుతూ ఉండగా కాల్చబడిందంట. మనిషికి క్షేమం ఎక్కడుంది? మానవునికి క్షేమం ఎక్కడ దొరుకుతుంది? గత వారమంతా కూడా చూస్తే వార్తలు చూస్తుంటే, కనీసం వార్తలు చూస్తే ఎప్పుడు భోజనం చేసేవాడిని, ఆ వార్తలు చూస్తుంటే కనీసం ముద్ద కూడా దిగట్లా. అటువంటి భయానకమైన పరిస్థితులు కళ్ళెదుట కదలాడే. అహ్మదాబాదులో లండన్ ప్రయాణమైన ఒక విమానం గాలిలోకి వెళ్ళిన ముప్పై నిమిషాల్లోనే బూడిదైపోయింది.
ఎక్కడుంది క్షేమం? చక్కగా చదువుకుందామని, ఎంబీబీఎస్ పూర్తి చేద్దామని ఆ హాస్టల్లో చదువుకున్న పిల్లలకి లేదు క్షేమం. ఇది వెళ్ళి ఆ హాస్టల్ మీద పడింది. పాప మందులో ఉన్న ముప్పై మంది పిల్లలు బూడిదైపోయారు. ఈరోజు కొన్ని కుటుంబాలు కలవరాలతో ఉన్నాయి. ఈరోజు కొన్ని కుటుంబాలు కంటికి కన్నీరు గారుస్తున్నాయి. ఎక్కడా మానవునికి క్షేమం లేదు. ఆ విమాన పరిస్థితులు తలుచుకుంటేనే ఎంత భయం వేస్తుందో. లండన్లో డాక్టర్ చదువుకుని, లండన్లోనే డాక్టరేట్ పుచ్చుకొని అక్కడే స్థిరపడదామని కుటుంబాన్ని కూడా తీసుకుని వెళ్ళడానికి వచ్చాడు ఒక డాక్టర్ గారు. తన భార్య గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇక్కడ ఉద్యోగానికి రాజీనామా చేసి ముగ్గురు పిల్లలు, తన భార్య, ఐదుగురు కలిసి ప్రయాణిస్తున్నారు. ఐదుగురు కూడా బూడిదైపోయారు. ఎన్ని కలలుగాను ఉంటారు, ఎంత జీవితం మీద ఆశ పెట్టుకుని ఉంటారు, తన పిల్లల మీద, తన కుటుంబం మీద, తన భార్య మీద ఎంత ఆశ ఉండుంటుంది. క్షేమం లేదు. ఈరోజు మనిషికి ఎక్కడ క్షేమం ఉంది? ఈరోజు మానవునికి ఎక్కడ క్షేమం ఉంది? లండన్ నుంచి భారతదేశం చూద్దామని టూరిస్టులు వచ్చారు. వాళ్ళిద్దరూ ఎయిర్పోర్ట్లో చక్కటి వీడియో పెట్టారు. భారతదేశం మాకు ఎంతగానో నచ్చింది, మరలా తప్పగా మరలా మేము భారతదేశానికి వస్తాం, మరలా మేము సందర్శిస్తాం అని వాళ్ళు మాట్లాడి సెల్ఫీ తీసుకుని వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. వాళ్ళు ఎన్ని ఆశలతో ఉండుంటారు. ఆ ఫ్లైట్ ఎక్కారు, బూడిదైపోయారు. ఎక్కడుంది వారికి క్షేమం? ఎవరికుంది క్షేమం? ఒక రాజకీయ నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రికి లేదు క్షేమం. ఆయన కూడా అదే ఫ్లైట్లో లండన్ వెళ్తుంటే ఆయన కూడా కాలి బూడిదైపోయాడు. మనిషికి ఎక్కడుందండి క్షేమం? మనిషికి ఎక్కడుంది క్షేమం? వివాహమై కొన్ని దినాలే తన భర్త లండన్ లేడు. తన తండ్రి తన కూతుర్ని సాగనంపడానికి, తన భర్త దగ్గరికి పంపించడానికి అన్నీ సమకూర్చి ఫ్లైట్ ఎక్కించాడు. భర్త దగ్గరికి వెళ్లకుండానే బూడిదైపోయింది. ఎన్ని ఆశలతో ఉండుంటుంది. తన నిండు నూరేళ్ల జీవితాన్ని బట్టి ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటుంది.
ఆ బిడ్డ జీవితం అడియాశలైపోయాయి, బూడిద ముద్దే, ఏమీ కనిపించట్లేదు. మనిషికి ఎక్కడుంది క్షేమం? తన తండ్రి ఆస్తి మొత్తం తాకట్టు పెట్టి ఒక చెల్లిని పై చదువుల కోసం లండన్ వెళ్ళి చదువుకోవాలని ఎన్ని సంవత్సరాలుగా ఆశపడి ఆశ తీర్చబడిన సమయానికి ఆ ఫ్లైట్ ఎక్కగానే ఆ చెల్లి బూడిదగా మారింది. ఎక్కడుందండి మనిషికి క్షేమం? ఈరోజు మానవునికి ఎక్కడుంది క్షేమం? విమానం ఎక్కినప్పుడల్లా అనిపిస్తూ ఉంటుంది, ఆ పిల్లలను చూసినప్పుడల్లా భలే మచ్చ లేకుండా పండల్లే ఉన్నారా అనిపిస్తుంది. ఇరవై సంవత్సరాలు ఒక చెల్లి తన అక్కకి ఫోన్ చేసి వీడియో కాల్ చేసి, కొన్ని గంటలు ప్రయాణించాలి, మరలా నేను ఫోన్ చేస్తానో లేదో తెలీదు అని వీడియో కాల్ చేసింది. చివరి కాలు ముట్టుకుంటే మాసిపోతారండి పిల్లలు, అలా ఉంటారు. పది మంది కాలిబూడిదైపోయారు. మనిషికి ఎక్కడుంది క్షేమం? ఒక పైలట్ తన తండ్రికి చెప్పి వెళ్ళాడు, నాన్న అప్పుడు వరకు ఎనిమిది వేల ఎనిమిది ఎనిమిది వేల గంటలు నేను ప్రయాణం చేశాను, ఇక ఇది నా చివరి ప్రయాణం, ఇక వచ్చి నేను క్షేమంగా చూసుకుంటాను. ఈ లండన్ ప్రయాణం ఇక చివరిది నాకు, వచ్చి నిన్ను క్షేమంగా చూసుకుంటాను అని తండ్రికి మాట ఇచ్చి వెళ్ళాడు ఒక కొడుకు. ఈరోజు ఎవరికి ఉంది క్షేమం? ఎక్కడుంది క్షేమం? ఈరోజు ఏదో బ్రతికేస్తున్నావు, ఐదు ఏళ్ళు నోట్లోకి వెళ్ళిపోతున్నాయి, ఎంత బాగుందనుకుంటున్నావు. ప్రపంచం వైపు ఒకసారి చూడు, మనిషికి ఎక్కడా లేదు క్షేమం. అందుకే దావీదు చెప్పకనే చెప్తున్న మాట ఏంటంటే, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదయ్యా, నా క్షేమం నువ్వే, నా ప్రతి అడుగులో నువ్వు క్షేమం ఇవ్వాలి, నా ప్రతి ఆలోచనలో నువ్వు క్షేమం ఇవ్వాలి. ఈరోజు ఎక్కడుంది క్షేమం మనిషికి? తండ్రి ఎంతగా ఏడుస్తున్నాడు. అసలు ఆ ఫ్లైట్ ఏంటి, ఆకాశంలో ఎగిరే ఫ్లైట్ ఏంటి, వచ్చి ఈ పిల్లలున్న హాస్టల్ మీద పట్టం ఏంటి?
చూస్తుంటే హృదయం అంతా తల్లడిల్లిపోతుంది. కరెక్ట్గా లంచ్ టైం భోజనం చేస్తున్నారు. ఎవరి కాళ్ళు టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తున్నారు సంతోషంగా, ఆనందంగా. వాళ్ళు ఎన్ని ఆశలు ఉంటాయి, ఒక డాక్టర్ అవ్వాలని, ఒక తండ్రికి సేవ చేయాలని, ఒక భర్తతో క్షేమంగా గడపాలని, కుటుంబాలలో క్షేమంగా ఉండాలని, వ్యాపారం చేయాలని, ఉద్యోగం చేయాలని, ఎంతమందికి ఎన్ని ఆశలున్నా ఆ ఆశలు అడి ఆశలు అయిపోయాయి. కారణం ఏంటంటే మనిషికి ఎక్కడా క్షేమం లేదు. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా నాకు నీకంటే క్షేమాధారం ఇంకేది లేదు. నా క్షేమం నువ్వే, నా ఆనందం నువ్వే, నా ఓదార్పు నువ్వే. వేదన కలిగిన వేళ కూడా నీ దగ్గరికే వస్తాను, సంబరపడిన వేళ నీ దగ్గరికే వస్తాను, కన్నీరు ఉన్నప్పుడు నీ దగ్గరికే వస్తాను, కలత చెందినప్పుడు నీ దగ్గరికే వస్తాను, ఆనందం వచ్చినా నీ దగ్గరికే వస్తానయ్యా. నాకు క్షేమాధారం నువ్వే.